జగన్ ఆ రోల్లోనే సక్సెస్ ప్రూఫ్స్ ఉన్నాయిగా. కొందరు కొన్ని పాత్రల్లో సూపర్ హిట్ అవుతారు, అది వారికే సాధ్యం అని కూడా చెప్పవచ్చు. జగన్ విషయం తీసుకుంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు కంటే విపక్ష పాత్రలో బాగా హైలైట్ అవుతారు. జగన్ అగ్రెసివ్ మోడ్ని చూడాలి అన్నా, ఆయన జనంలోకి రావాలి అన్నా, ఆయన విమర్శలలో పదును కనిపించాలి అన్నా విపక్షం పాత్రలోనే సాధ్యం అని అంటారు. ఇదంతా ఎందుకు అంటే జగన్ అధికారంలో ఉన్నారు, విపక్షంలోనూ ఉన్నారు. జగన్ రెండు వేల తొమ్మిది తరువాత కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఏకంగా పదేళ్ల పాటు ప్రతిపక్ష పాత్ర పోషించారు. ఆనాడు కేంద్రంలో బలమైన యూపీఏ ప్రభుత్వం మీద రాజకీయ దండయాత్ర చేసి జగన్ ఎక్కడా తగ్గలేదనిపించారు. దానికి పరిహారంగా జైలు జీవితం కూడా అనుభవించారు. అలా రెండు వేల పద్నాలుగు దాకా కాంగ్రెస్తో పోరాడిన జగన్ విభజన అనంతరం ఏపీలో ఏర్పడిన టీడీపీతో తన పోరాట పంతాను మార్చి రాటుదేలారు. చంద్రబాబుతో ఐదేళ్ల పాటు డైరెక్ట్ ఫైట్ చేశారు. ఈ అలుపెరుగని పోరాటాలే జగన్ని జనంలో హీరోగా మార్చాయి. ఆయన ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. జగన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్ల పాటు సీఎంగా ఉన్నారు. అయితే జనంతో, పార్టీ జనంతో కనెక్షన్లు కట్టయ్యాయని ప్రచారంలో ఉన్న మాట, ప్రతిపక్షంలో దూకుడుగా ఉన్న నేతలు అధికారంలోకి వస్తే మరింత జాగ్రత్త పడాలి. తాము అప్పటి అధికార పక్షం మీద వేసిన రాళ్లను అన్నీ వారు సేకరించి తమ మీదకు తిరిగి విసురుతారు అని గ్రహించగలగాలి. కానీ జగన్ అయితే ఇవేమి పట్టించుకున్నారో లేదో తెలియదు. కనీసం పదేళ్ల పాటు అధికారానికి సరిపడా మెజారిటీని గొప్పగా ఇచ్చి అందలంలో కూర్చోబెడితే కేవలం ఐదేళ్లకే విపక్షంలోకి వచ్చేసి ఘోరంగా పరాజయం పాలు కావడం జగన్కే చెల్లింది అని కూడా విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు జగన్ ఇప్పట్లో విపక్ష పాత్రలోకి రాలేరు అనుకున్నారు. కానీ ఆయన చాలా తొందరగానే బయటపడ్డారు. విపక్ష పాత్రలోకి సక్సెస్ఫుల్ గా ప్రవేశించారు. పాత జగన్ మళ్లీ కనిపిస్తున్నారు అని అంతా అంటున్నారు. అంటే ఆయన విపక్ష పాత్ర అదుర్స్ అనే కదా అని అందరూ విశ్లేషిస్తున్నారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు నిభాయించడం, అందరికీ సంతృప్తి పరచడం కష్టం. పైగా అందలంలో కూర్చున్నాక బయట ప్రపంచం కనబడదు. అలా అధికార వైభోగం అనే మాయ ఉంటుంది. దాంతో జగన్ ఐదేళ్ల పాటు సీఎం అయినా ఆ పాత్రలో పూర్తిగా జనాలను, పార్టీ జనాలను మెప్పించలేకపోయారు అని అంటున్నారు. ఇప్పుడు జగన్ విపక్ష పాత్రలోకి రావడం రెండవసారి. ఆయన అధికారం చూశాం కాబట్టి గత అనుభవాలను రంగరించి మరి తన పాత్రలో దూకుడు చేస్తారు అని అంటున్నారు. సరైన సమయంలో జగన్ విపక్ష నేతగా జనంలోకి వచ్చారు అని అంటున్నారు. ఏపీలో అధికార పక్షంలో మూడు పార్టీలు ఉన్నాయి. విపక్షం సీటు మాత్రం ఖాళీగా ఉంది. అందులోకి చేరేందుకు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తున్నా బలం ఎక్కడా సరిపోవడం లేదు. అలాగే కమ్యూనిస్టులు ఉన్నారు. దాంతో బలమైన టీడీపీ కూటమిని ఎదుర్కోవాలి అంటే వైసీపీకే సాధ్యం అని కూడా అంటున్నారు.